పౌల్ట్రీ రంగంలో వస్తున్న ఆధునిక సాంకేతికతపై మూడు రోజులుగా హైదరాబాద్లో జరిగిన పౌల్ట్రీ ఎక్స్పో ముగిసింది. పదిహేను దేశాలకు చెందిన నాలుగు వందలకు పైగా పౌల్ట్రీకి సంబంధించిన ఉత్పత్తులను తయారు చేసే సంస్థలు ఇందులో పాల్గొన్నాయి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి యాభై వేల మంది ఈ ప్రదర్శనకు విచ్చేశారని నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి ప్రదర్శన వల్ల ఉత్పత్తిదారులకు, రైతులకు ఎన్నో కొత్త విషయాలు తెలుస్తాయన్నారు. Breeders, automatic machinery, medicine, feed స్టాళ్లు ఇక్కడ ఏర్పాటు చేశారు.
And I'm happy to conclude that uh, we have a landmark of fifty thousand visitors attending this show in Hitex. I think this is the best recorded uh, uh, turnout of visitors ఈ సిక్స్టీన్త్ ఎడిషన్లో. దాదాకి ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా మేము చేసినాము. ఈ రికార్డ్ ఇంత స్థాయిలో మేము ఎప్పుడు చేయరే చే మాకు విజిటర్స్ రాలేదు. అంటే this is the most successful edition. Quality people have come. People ఎవరికి పోల్ట్రీ ఫార్మింగ్ చేసుకోవాల్సి ఉన్నది వాళ్ళందరూ ఆ, ఇక్కడ వచ్చి వాళ్ళు కావాల్సిన products, bird, breed, pharma, feed అంతా ఇక్కడ ఒక్కటే షాప్, వన్ స్టాప్ సొల్యూషన్ ఇది పోల్ట్రీ ఇండియా.